హలో అందరికీ అందరికీ నాగులచవితి శుభాకాంక్షలు. యాక్చువల్గా కార్తీక మాసంలో వచ్చిన నాగులచవితి కదా, చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా ఈరోజు మాత్రం కంపల్సరీ టెంపుల్కి వెళ్తాను నేనైతే ప్రతి ఇయరు. లోను సాటర్డే కదా, ఈరోజు అయితే ఇట్లా వచ్చిన సడన్గా వచ్చేసాను అన్నమాట తెలియకుండానే. చాలా హ్యాపీ అనిపించింది. ఇంట్లో అయితే పూజ చేసేసుకొని ఇట్లా వచ్చాను మా ఇంటి దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. నాకు చాలా ఇష్టం ఈ టెంపుల్. ఇక్కడికి వస్తే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇక్కడనైతే వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు అంటే ఇష్టం కదా, చాలా ఎక్కువ తెచ్చాను అన్నమాట. ఇంకా మొత్తం పెట్టేస్తున్నాను అక్కడ విగ్రహం ఉంటే. ఇంకా ఇక్కడ చెట్టు దగ్గర నాగులమ్మ ఇట్లా ఉంటుంది విగ్రహం అన్నమాట. మీరు లాస్ట్ ఇయర్ చూసుంటే కూడా నాకు సేమ్ ఉంటుంది. ఇంకా నాకు ఇక్కడ పోయడమే అలవాటు అన్నమాట. ఇక్కడనైతే నేను పాలు పోసేసుకొని దీపం పెట్టేసుకున్నాను. కార్తీక మాసంలో ఇట్లా దీపం పెడితే కూడా చాలా మంచిది కదా, నెయ్యి దీపం తెచ్చి పెట్టాను అన్నమాట. ఇంకా కుంకుమ పసుపు పెట్టేసి పూలు పెట్టేశాను. ఇంకా అంత క్రౌడ్ ఏం లేకుండే చాలా మంచిగా అయిపోయింది దర్శనము. ఎంతమంది ఉంటారో అని ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను, కానీ చాలా బాగా అయింది. ఎక్కువ క్రౌడ్ లేకుండా ప్రశాంతంగా అయిందన్నమాట. ఇంకా మేము వచ్చిన తర్వాత మా వెనకాల లైన్ ఉండే అన్నమాట కొంచెము. ఇంకా మా ముందు ఎవరు లేనందువల్ల మేము కొంచెం బాగా చేసుకున్నాం దర్శనం అయితే. చూడండి ఎంత బాగున్నారో అమ్మవారు. ఇంకా అక్కడ పాలు పోసిన తర్వాత ఇంకా గుడి దగ్గర కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాను. ఇక్కడనైతే నాతో పాటు మా ఫ్రెండ్ కూడా వచ్చింది, తను కూడా పాలు పోసేసింది. తర్వాతకి లోపలికి వెళ్ళాం మేము. మీరే చూడండి గోవిందుడు ఎంత బాగున్నాడో ఆ తులసి దళాలతో. నాకు చాలా ఇష్టం వెంకటేశ్వర స్వామి అంటే. ఇంకా మా ఇంటి దగ్గరనే ఉంటుంది ఈ టెంపుల్, నాకు చాలా ఇష్టము. ఇక్కడనే శివాలయం కూడా ఉంటుంది, శివాలయాన్ని కూడా వచ్చాము. అప్పుడే తెచ్చారు స్వామి. ఇంకా ఈ అభిషేకం చేసిన పాలు కూడా మంచిగా మాకు అందిందన్నమాట. మీరు కూడా టెంపుల్కి వెళ్ళారా? కామెంట్ చేయండి.